Hello guys, welcome back to my YouTube channel. ఈరోజు రెసిపీ ఏంటంటే ఆంధ్ర స్టైల్ ఫిష్ కర్రీ అనమాట. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోతాం. ముందుగా ఫిష్ని బాగా వాష్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దానికోసం మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం 1 ఆనియన్, 4 టమాటోస్, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ సరిసోలు వేసుకొని ప్యూరీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని దానిలోకి 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత దానిలోకి 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ సరిసేవలు, నెక్స్ట్ మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. వన్ ఆనియన్ సరిపోతుందన్నమాట. వేసుకుందాం. వేసుకొని 4 పచ్చిమిర్చి వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. బాగా కలుపుకున్నాక దానిలోకి వచ్చేసి కరివేపాకు వేసుకోవాలి. అది అయిపోతే అసలు ఎలా ఫ్రెండ్స్, ఖచ్చితంగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దానిలోకి వచ్చేసి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు బాగా కలుపుకోవాలన్నమాట. పచ్చివాసన పోవాలి కదా ఫ్రెండ్స్, పచ్చివాసన పోతుందన్నమాట ఒక 1 మినిట్ కలుపుకుంటే. తర్వాత వచ్చేసి 1 స్పూన్, 1 స్పూన్ అండ్ హాఫ్ పసుపు వేసుకోండి, సరిపోతుంది. నాన్ వెజ్ కాబట్టి కొంచెం పసుపు ఎక్కువ వేసుకోవాలి, ఆ స్మెల్ అనేది పోతుందన్నమాట. నాన్ వెజ్ స్మెల్ అనేది ఉండదు పసుపు ఎక్కువ వేసుకుంటే. ఇప్పుడు వచ్చేసి ఇందాక ప్యూరీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అది ఇప్పుడు వచ్చేసి దీనిలోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఒక 2 మినిట్స్ బాగా కలుపుకోండి. ప్యూరీని మొత్తం బాగా వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత దానిలోకి 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్స్ సరిపోతుంది. 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. 2 స్పూన్స్ కారం వేసుకుని తర్వాత మనకు ఒకవేళ సరిపోకపోతే టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు అనమాట. వచ్చేసి బాగా కలుపుకొని ఆ మసాలా అంతా దగ్గరికి అవ్వాలన్నమాట. మసాలా అంతా బాగా వేగిపోవాలి. ఒక 2 మినిట్స్ అయిపోతే సరిపోతుంది. 2 మినిట్స్ బాగా వేగిపోతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఫిష్ని, ఉప్పు పసుపు వేసుకొని పక్కన పెట్టుకున్న ఫిష్ని తీసుకోవాలి. తీసుకొని ఒకటి ఒకటిగా మనం వేసుకుందాం. ఒకటి ఒకటిగా మెల్లిగా వేసుకోండి. వేసుకున్నాక గరిటెతో వీలైతే కలపండి ఫ్రెండ్స్, ఒకవేళ వీలు లేకపోతే కలపకండి. ఎందుకంటే గరిటెతో కలిపితే ముక్క అనేది విరిగిపోతుంది కాబట్టి ఒక క్లాత్ తీసుకోండి. ఒక క్లాత్ తీసుకొని దాంతో బాగా ఇటు అటు తిప్పండి, ఇటు అటు తిప్పుకోండి. ఇప్పుడు వచ్చేసి ఒక 2 మినిట్స్ వదిలేద్దాం. వదిలేస్తే ఫిష్ అనేది కొంచెం ఇదవుతుందన్నమాట. ఆ మసాలా అనేది ఫిష్కి బాగా పడుతుంది కాబట్టి ఒక 2 మినిట్స్ వదిలేయాలి.
మీరు కలుపుకోవాలంటే ఒక క్లాత్ సాయంతో అటు ఇటు తిప్పుకుంటే సరిపోతుంది, గరిటె అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు పెడితే ఏంటంటే ముక్క అనేది విరిగిపోతుంది తొందరగా, గరిటె అనేది యూజ్ చేస్తే విరిగిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను two glasses water add చేసుకుంటున్నాను. మీరు 2 గ్లాసెస్ వేసుకోండి, సరిపోతుంది. బాగా ఇంకోసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. నాకైతే కారం సరిపోలేదు అనిపించింది ఫ్రెండ్స్, నేను కొంచెం ఒక 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు ఒక 3 మినిట్స్ మూత పెట్టుకున్నాను. 3 మినిట్స్ తర్వాత చూస్తే ఫిష్ కర్రీ అనేది దగ్గరికి అవుతుందన్నమాట, రెడీ అయిపోతుంది. అందులో మనం ధనియాల పొడి 1 స్పూన్, ఫిష్ మసాలా 1 స్పూన్, చిన్నగా కట్ చేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేస్తే ఫ్లేవర్ ఫినిషింగ్ టచ్ కొత్తిమీరతో చాలా బాగుంటుంది. ఇది కంపల్సరీగా వేసుకోవాలి, స్మెల్ అదిరిపోతుంది అనమాట. కొత్తిమీర వేస్తే ఫ్లేవరే వేరు. ఇప్పుడు బాగా కలుపుకున్నాం. బాగా కలుపుకొని ఒక 3 మినిట్స్ ఉంచేస్తే అంతా దగ్గరికి అయిపోతుంది అనమాట. చూసారా, ముక్క గరిటెతో కలపకుండా అలా ఒక క్లాత్ సాయంతో కళాయిని తిప్పడం వల్ల ముక్క అస్సలు విరిగిపోలేదు ఫ్రెండ్స్. మీరు కూడా అలా చేయండి. చూడడానికి కూడా చాలా యమ్మీగా ఉంది, చాలా బాగుంటుంది. ఈజీ కూడా, ఇంట్లో ఉన్న వెరైటీస్, అది ఇంట్లో ఉన్న వస్తువులతో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. అస్సలు మన బయటికి వెళ్ళి తెచ్చుకోవాలని కూడా మనకి ఇది ఉండదు. చాలా ఈజీగా ఇలా చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అంతే ఫ్రెండ్స్, ఎంతో tasty tasty fish curry ready అయిపోయిందనమాట. నా వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching. Subscribe please.